గుడికి వెళ్లే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ విషయాలు తెలుసుకోండి లేదంటే కష్టాలు ఏర్పడతాయి జాగ్రత్త దేవాలయం చాలా పవిత్రమైనది దేవాలయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు ఇంతకి పవిత్రమైన దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొన్ని పద్ధతులను పాటించాలి అప్పుడు మాత్రమే దైవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది దేవాలయంలో మనం తెలియక చేసే తప్పుల వల్ల దేవునికి ఆగ్రహం కలుగుతుంది దేవుని ఆశీర్వాదం లభించకపోగా లేనిపోని కష్టాలను తెచ్చుకుంటారు కాబట్టి దేవాలయానికి వెళ్లేటప్పుడు ఎలాంటి విధి విధానాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ వీడియో ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి గుడికి వెళ్లగానే ముందుగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోవాలి దేవాలయంలోకి అడుగుపెట్టిన తర్వాత ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి పుష్పాన్ని సమర్పించి ధ్వరస్తంభం దగ్గర కొబ్బరికాయలు కొట్టాలి అయితే మనలో చాలామందికి త్వరగా సొంతిల్లు కట్టుకోవాలని కోరిక ఉంటుంది అలాంటి వారు ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయను కొట్టి ఒక కొబ్బరి చిప్పలో పంచదారను వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలని మీ మనసులో కోరుకోండి కోరిన కోర్కలు వెంటనే నెరవేర్తాయి ధ్వజస్తంభానికి ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది అయితే ధ్వజస్తంభాన్ని ప్రదర్శనలు చేసేటప్పుడు ధ్వజస్తంభాన్ని అస్సలు ముట్టుకోకూడదు ధ్వజస్తంభానికి ప్రదర్శనలు పూర్తయిన తర్వాత గుడిచుట్టూ ప్రదక్షిణలు చేయాలి గుడిచుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు మనసులో దేవుణ్ణి స్మరిస్తూ ప్రదక్షిణ చేయాలి అయితే మనలో కొంతమంది గుడిచుట్టూ ప్రదక్షిణలు చేసే సమయంలో గుడి వెనక భాగాన్ని చేతులతో ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు అయితే పొరపాటున కూడా గుడి వెనక భాగాన్ని అస్సలు ముట్టుకోకూడదు ఎందుకంటే గర్భగుడి వెనక భాగంలో రాక్షసులు నివసిస్తారట కాబట్టి గుడి వెనక భాగాన్ని ముట్టుకుంటే రాక్షసులను నిద్రలేపినట్టు అవుతుంది దేవాలయంలో దేవుణ్ణి విగ్రహానికి ఎదురుగా నిలబడి దేవుడికి నమస్కారం చేయకూడదు కొంచెం పక్కగా నిలబడి దేవుణ్ణి దర్శించుకోవాలి ఇక శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు శివాలయంలో కేవలం అర్ధప్రదక్షిణ చేయాలి శివాలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా విభూతి పొట్టను పెట్టుకోవాలి విభూతిని ధరించిన వారికి జన్మజన్మల పాపాలని నశించి కోటి జన్మల పుణ్య ఫలితము లభిస్తుంది శివాలయంలో ఉన్న నందీశ్వరుడు మరియు శివలింగానికి మధ్య నుండి నడవకూడదు గుడికి వెళ్లిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలపైన శతగోపన్నం పెట్టించుకోవాలి ఎందుకంటే శతగోపన్నంపైన విష్ణుపాదాలు ఉంటాయి కాబట్టి తలపైన శతగోపనం పెట్టుకున్నప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకోండి మీ కోరికలన్నీ నేరుగా విష్ణుపాదాల దగ్గరకు చేరుతాయి దేవుని గుడిలో తీర్థం తీసుకునేటప్పుడు మూడుసార్లు విడివిడిగా తీసుకోవాలి అయితే కొంతమంది తీర్థం తీసుకునగానే మింగిలి చేతిని తలపైన రాసుకోకూడదు అలా అసలు చేయకూడదు గుడిలో దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత దేవాలయంలో రెండు నిమిషాలు కూచోవాలి గుడిలో దేవుణ్ణి దర్శనం పూర్తైన తర్వాత నేరుగా మీ ఇంటికి వెళ్ళాలి గుడి నుండి నేరుగా మన ఇంటికి వెళ్తే మన ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది కాబట్టి పొరపాటున కూడా వేరేవాళ్ల ఇంటికి వెళ్ళకండి లేదంటే పుణ్యం వాళ్ల ఇంట్లోకి వెళ్ళిపోతుంది గుడిలో అర్చన చేయించుకునేటప్పుడు చాలామంది గోత్రం పేరుతో అర్చన చేయించుకుంటారు కానీ మీ గోత్రంతో పాటు మీ ఇంటి పెద్ద నక్షత్రం పేరు కూడా చెప్పుకోవాలి అప్పుడే మీ అర్చనలకు పుణ్య ఫలితం లభిస్తుంది గుడికి వెళ్లిన చాలామంది భక్తులు గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు కానీ పొరపాటున కూడా దేవుడి విగ్రహాలను ముట్టుకోకూడదు మంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుని విగ్రహాలను ముట్టుకుంటే దేవుడి విగ్రహాలు అపవిత్రమవుతాయి కాబట్టి దేవాలయానికి వెళ్లిన భక్తులు భక్తిపూర్వకంగా దేవుణ్ణి దర్శించుకుంటే సరిపోతుంది అంతేకాని దేవుణ్ణి విగ్రహాలను మాత్రం ముట్టుకోకండి ముఖ్యంగా పెళ్లైన ఆడవారు ఆంజనేయస్వామి విగ్రహాన్ని తాకకూడదు ఆంజనేయస్వామి బ్రహ్మచరుడు కాబట్టి మహిళలు తాకకూడదని నమ్మకం అలాగే చాలామంది భక్తులు ఆంజనేయస్వామి పాదాలను ముట్టుకుంటారు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంజనేయస్వామి పాదాలను ముట్టుకోకూడదు ఎందుకంటే భూతప్రేత పిశాచాలను హనుమంతుడు తన పాదాల కింద అణచువేస్తాడట ఇక దేవాలయానికి వెళ్లిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గంటను మోగించాలి కుడి చేత్తో మూడుసార్లు గంటను మోగించాలి ఇక వెంకటేశ్వరస్వామి దేవాలయానికి వెళ్లే భక్తులు స్వామివారికి ప్రీతికరమైన తులసిమాలను తీసుకువెళ్ళండి తులసిమాలను వెంకటేశ్వరస్వామి సమర్పిస్తే ఆ వెంకటేశ్వరస్వామి ఆశీస్సులు మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది దేవాలయంలో దేవునికి నమస్కారం చేసేటప్పుడు పురుషులు సాష్టాంగ నమస్కారం చేయాలి స్త్రీలు మాత్రం మోకాళ్లపైన వొంగి నుదురిని నేలకు ఆనించి దేవునికి నమస్కారం చేసుకోవాలి ఇక ఆడవారి పొరపాటును కూడా సాష్టాంగ నమస్కారం చేయకూడదు దేవాలయానికి వెళ్లేటప్పుడు సాంప్రదాయ వస్త్రాను ధరించాలి ముఖ్యంగా ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది అలాగే దేవాలయంలో ఉన్న గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం పొందవచ్చు గోమాతకు ఆహారం తినిపించినా గోవుకు ప్రదక్షిణలు చేసినా ముక్కోటి దేవతలు ఆశీర్వాదం లభిస్తుంది మరణానికి సంబంధించిన విషయాలను దేవాలయంలో మాట్లాడకూడదు అలాగే డబ్బుకు సంబంధించిన విషయాలు కూడా దేవాలయంలో చర్చించకూడదు దేవాలయానికి వెళ్లే భక్తులు దేవుడికి ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి ఉత్తచేతులతో దేవాలయానికి వెళ్ళకూడదు దేవాలయంలో గట్టిగా మాట్లాడడం గట్టిగా నవ్వడం చేయకూడదు గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదు దేవాలయంలో ఆవలించడం లేదా తుమ్మడం అసలు చేయకూడదు ఒకవేళ ఆవలింతలు వస్తే నోటిపైన చెయ్యి పెట్టుకోవాలి గుడి నుండి బయటకు వచ్చాక దేవాలయం గోపురానికి నమస్కారం చేసుకోవాలి మాంసాహారాన్ని తిని దేవాలయానికి వెళ్ళకూడదు ఇది చాలా పెద్ద పాపంగా పరిగణించబడుతుంది తలపాగా ధరించి గర్భగుడిలోకి వెళ్ళకూడదు దేవాలయం నుండి ఇంటికి వచ్చాక వెంటనే స్నానం చేయకూడదు అలా చేస్తే మీ పుణ్యం నశించిపోతుంది గుడి నుండి ఇంటికి వచ్చాక వెంటనే కాళ్లు కడుక్కోకూడదు మీ ఇంట్లో కొంచెంసేపు కూర్చున్న తర్వాత కాళ్లు కడుక్కుంటే మంచిది దేవాలయం ప్రాంగణాన్ని శుభ్రంగా ఉంచాలి గుడిలో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే ఆ దైవానుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది చూశారు కదా ఈ వీడియోని ఈ వీడియో గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్